నేడు రాధాష్టమి. రాధాదేవి బృందావనంలో భక్తి స్వరూపాన్ని చూడవచ్చు. బృందావనవాసులు కృష్ణుణ్ణి తమ ఇంటిలో సభ్యుడిగా భావిస్తారు. బృందావనంలో శ్రీకృష్ణుడి విగ్రహం ప్రతి గృహంలో పూజా మందిరంలో గాక నట్టింట్లో ఉంటుంది. బృందావనం రాధాకృష్ణుల విహార భూమి. ఈ రాధ ఎవరు? ఈ ప్రశ్నకు భాగవతంలో సమాధానం కనిపించదు. ప్రజాభాగవతం రాధ కథను రసరమ్యంగా రమణీయంగా అభివర్ణిస్తుంది. బృందావనంలో ఇప్పటికీ రాధాదేవి నామం అన్ని సందర్భాల్లో అందరి నోటా వినిపిస్తుంది. బండి తోలేవాళ్ళు సైతం అడ్డు వచ్చే జనాన్ని పక్కకు తొలగమని చెప్పడానికి రాధే రాధే అంటారు. తమ ఇంటిలో దేవుడున్నాడని కానీ దేవుడి ఇంటిలో తామున్నామని కానీ భావించుకుంటారు. భక్తి రసం ప్రతి ఇంటా పొంగుతుంది. లాక్షణికములు రసాలు 9 అని పేర్కొన్నారు. వాటిలో భక్తిని రసంగా ఎవరూ చెప్పలేదు. భాగవతం విన్నవారు భక్తి రసాన్ని ఆస్వాదిస్తారు. పోతనామాత్యుడి భాగవతం చదివిన వారెవరైనా భక్తిని రసంగా అంగీకరిస్తారు. రాధాకృష్ణుల విహార భూమి బృందావనం. ధామం దేవతల నివాస భూమిని ధామం అంటారు. బృందావనంలో మనం సంచరించేటప్పుడు మారుమూల ప్రదేశాల్లో సైతం రాధాకృష్ణ కీర్తనం వినిపిస్తుంది. శ్రీకృష్ణుడు పూర్ణావతారమని చెబుతూ ఆ స్వామి లీలావతారమని ఆయనను సంకీర్తనం చేయడం ద్వారా మనకు విజయం కలుగుతుందని చైతన్య మహాప్రభువు పలికాడు. అటువంటి కృష్ణుడు చేరే మార్గం ఏది? కృష్ణుడే స్వయంగా ఆ మార్గాన్ని చెబుతాడు. రాధను ధ్యానం చేయకుండా ఎవరూ నా కృపను పొందడం జరగదు. ఇది ముమ్మాటికి నిజం. రావల్ గ్రామం బృందావన సమీపంలో ఉంది. కీర్తిదేవి వృషభానులకు రాధాదేవి కుమార్తె. భాద్రపద శుద్ధ అష్టమి నాడు ఈ బాలిక పుట్టినప్పుడు ఆ దివ్య బాలికను చూసి నారదుడు స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహలోకి వచ్చిన తర్వాత తాను చూస్తున్నది గోలోక నాయక అని గుర్తించాడు. నారదుడు రాధను స్తుతించి ఆమె తల్లిదండ్రులను దీవించాడు. పుట్టినప్పుడు రాధకు చూపు లేదు. ఆ బిడ్డను చూడాలని బంధుమిత్రులు ప్రతిదినం వెళ్తూ ఉండేవారు. బాలకృష్ణను చంక వేసుకుని యశోదమ్మ కూడా వెళ్ళింది. యశోదమ్మ చిన్న కన్నయ్య అమ్మ చంకలో ఉండే రాధను చూశాడు. రాధ కన్నులు తెరిచింది.
ఆ గోలోక దేవత భూమిపైకి వచ్చిన తరువాత మొదటిగా శ్రీకృష్ణుని చూడాలని కోరిక తీరింది. రాధాదేవి పెరిగి పెద్దదై మెరుపు తీగలాగా మెరిసిపోతున్నది. కృష్ణుడు పెరిగి పెద్దవాడై జగన్మోహనుడయ్యాడు. సూర్యదేవాలయంలో ఇరువురు కలుసుకున్నారు. రాధాకృష్ణుల ప్రేమకు రాధాకృష్ణుల ప్రేమే సాటి. రాధాదేవి తులసికి పంచామృతాలతో అభిషేకించి ప్రదక్షిణ చేసింది. తులసిదేవిని మంత్రంతో జపించింది. తులసి మాత సంతోషించి రాధాదేవికి ప్రత్యక్షమైంది. రాధా, నువ్వు మానవజాతిలో జన్మించిన గోలోకేశ్వరివి. నీ ప్రియుడైన కృష్ణుడితో నీకు కళ్యాణం తప్పక జరుగుతుంది. బ్రహ్మదేవుడి పౌరోహిత్యంలో నీకు పెళ్లి జరుగుతుంది అని తులసిదేవి రాధాదేవిని దీవించింది. ఆమె చెప్పినట్లుగా బ్రహ్మదేవుడు వచ్చి వారి వివాహం జరిపాడు. తాము గోలోక నాయకులు అన్న సంగతి రాధాకృష్ణులు స్మరించుకున్నారు. వారి బృందం గోవులు గోపాలుడుగా జన్మలెత్తారు. రాధాకృష్ణులు విహరించే ఆ నేల పవిత్రత సంతరించుకుంది. దివ్యానంద రసానంద ప్రధాయని రాధాదేవిని రసేశ్వరిగా భావిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.